మోహన్ బాబు మంచు మనోజ్ విషయంలో ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అంటే జస్ట్ 1 అవర్లో సాల్వ్ అయిపోతుంది. ఎలాగంటారా? మీడియా సైలెంట్గా మూసుకొని ఉంటే మోహన్ బాబు ఇంటి దగ్గర నుంచి మీడియా బయట గేట్ దగ్గర ఉన్నారు ఇప్పుడు కూడా. ఎవ్రీ టైం డ్యూటీలు షిఫ్ట్ వైజ్గా డ్యూటీ వేసుకొని మరి ఓ కెమెరామెన్, ఒక్కో ఛానల్ ఒక కెమెరామెన్, ఒక రిపోర్టరు, నోట్ చేసుకోవడానికి ఓ అసిస్టెంటు, బ్యాటరీలు ఛార్జింగ్ పెట్టుకొని మరి కెమెరాలకి TV9, TV5 అందరూ మోహన్ బాబు ఇంట్లో కొంతమంది, మనోజ్ ఇంటి దగ్గర కొంతమంది, బకాసం పంతులు ఫ్లాట్ దగ్గర కొంతమంది. వీళ్ళు ఎక్కడ మ్యాటర్ లీక్ చేస్తారో ఏమో, బయటికి రావడానికే లేదు. చివరికి మోహన్ బాబు గారి ఇంట్లో పనిచేసే పని మనుషుల దగ్గర ఫోన్లన్నీ మోహన్ బాబు గారి టీం లాగేసుకొని రాత్రులు పగళ్ళు వాళ్ళ పని వాళ్ళని ఇళ్ళకి పంపించకుండా ఆ ఫామ్ హౌస్లోనే ఉంచుకున్నారు. ఎందుకంటే బయటకు వస్తే ఈ TV9 వాళ్ళు, ఈ మీడియా వాళ్ళు ఆ పని మనుషుల్ని అడుగుతారు, పొరపాటున ఏమైనా చెప్తారేమో, ఫ్యామిలీ విషయాలు మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. ఆల్రెడీ ఒక పని మనిషి చెప్పింది ముంత, కెమెరా ఆన్లో లేదనుకొని ఆల్మోస్ట్ అన్ని విషయాలు చెప్పేసింది. సో ఇలా జరుగుతుంది అని ముందుగానే ఊహించి ఇంకా అసలు మీడియా వాళ్ళని చూస్తేనే మోహన్ బాబు గారికి చిర్రెత్తుకొస్తుంది. ఆల్రెడీ TV9 మీద మొన్న పడ్డాయి దెబ్బలు, కెమెరా రిపోర్టర్ని కొట్టాడు మైక్తో, హాస్పిటల్ పాలయ్యాడు. నిజానికి నా ఉద్దేశం ఏంటంటే ఆయన మైక్తో కొట్టి తప్పు చేశాడు, చెప్పుతో కొట్టుండాల్సింది, చెప్పు మీద ఉమ్మేసి మరీ కొట్టుండాల్సింది. కన్న కొడుకునే ఇంట్లోకి రానివ్వనంత కోపంగా ఉన్న మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టాడు. అది కూడా ప్రెస్ మీట్ అని మోహన్ బాబు గారు చెప్పలేదు. అది మోహన్ బాబు గారి ఫామ్ హౌస్, ఆయన ఇల్లు. ఆయన ఇంట్లోకి ఆయన కొడుకే వద్దు అన్నప్పుడు మీడియా వాళ్ళు వెళ్ళొచ్చునా? సరే వెళ్ళారు. అయినా సరే ఆయన చేతులెత్తి నమస్కరిస్తూ వస్తున్నాడు. వస్తూ ఉంటే మైక్ తీసుకెళ్ళి చేతుల మధ్యలో పెట్టాడు. ఏం చెప్పాలరా చెప్పండి చెప్పండి మోహన్ బాబు గారు అనగానే ఏమిటో చెప్పే, ఏం చెప్పాలరా చాకొడక వారా అమ్మ ఇంకా పోండ్రా ఇంకేంట్రా ఇంట్లోంచి ఎవడరమన్నారు మిమ్మల్ని అంటూ కాసేపు అయితే పిస్తలు కూడా తెచ్చుకుందాం అనుకున్నాడు. కానీ ఇల్లు ఒక చోట, గేట్ ఒక చోట దూరంగా ఉన్నాయి కాబట్టి, ఫామ్ హౌస్ కాబట్టి తెచ్చుకోలేదు. ఒకవేళ బాలకృష్ణ లాంటి పర్సన్ అయితే కాల్ చేసేవాడు కూడా గన్తో. సో ఇదన్నమాట స్టోరీ. మీడియా కనుక లేకపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. 600 సినిమాల్లో నటించిన మోహన్ బాబు గారు చాలా గౌరవప్రదమైన వ్యక్తి. న్యూయార్క్ యూనివర్సిటీలే డాక్టరేట్లు ఇచ్చాయి, తెలుగు మన కాలేజీలు యూనివర్సిటీలు కూడా డాక్టరేట్లు ఇచ్చాయి. పెద్ద మనిషి, 72 ఏళ్ల పెద్ద మనిషి, కాలేజీలు స్కూళ్ళు ఉన్నాయి.
మంచివాడు, కోపం ఉంది, కొడతాడు, ఎవరినో కొట్టుంటాడు సినిమాల్లో, అంతేకాని ఒకరి దగ్గర రూపాయి దొంగతనం చేయలేదు, ఒకరి ల్యాండ్ని కబ్జా చేయలేదు, ఒకరిని కొట్టి డబ్బు లాక్కోలేదు. నేను డబ్బా కొట్టట్లేదు మోహన్ బాబు గురించి, మీరు చూసుకోండి. ఆయన దగ్గర ఉన్న డబ్బంతా స్కూళ్ళు, కాలేజీలు, మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీలు అని పెట్టాడు. కానీ ఎక్కడైనా పెట్రోల్ బంక్ పెట్టాడా? ఎక్కడైనా 5 star hotel, 3 star hotel, 7 star hotel, రెస్టారెంట్లు, బార్లు, వైన్లు, ఫ్యాక్టరీస్ ఏమైనా పెట్టాడా? లేదు. వాళ్ళ నాన్నగారు ఒక టీచరు, మోహన్ బాబు గారు ఒక టీచరు. ఆయన పెట్టింది విద్యాలయాలు. అఫ్కోర్స్ ఫీజులు ఎక్కువ తీసుకుంటుండొచ్చు, కానీ ఆ కాలేజీలు కూడా అలాగే ఉన్నాయి కదా. చూస్తే దిమ్మ తిరిగిపోతుంది తిరుపతిలో. తప్పేమీ లేదు, మోహన్ బాబు గారి పెద్ద మనిషి, ఆయనకి సపోర్ట్ చేద్దాం. మీడియా మూసుకుంటే అన్నీ జరుగుతాయి. వీడియో నచ్చితే కనీసం షేర్ చేయండి మిత్రులారా. Thank you so much.